అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటవ తారీఖున కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సికి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ తో రాష్ట ప్రభుత్వం ఒక ఒప్పందం కుదుర్చుకుంది ఏంటి ఆ ఒప్పందం అంటే ఏడు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలు సౌర విద్యుత్ కొనుగోలుకు సంబంధించి అది కూడా యూనిట్ అనేది కేవలం రెండు రూపాయల నలబై తొమ్మిది పైసలకే కొనుగోలు చేసేటట్టుగా ఒక ఒప్పందం కుదుర్చుకుంది ఆ రెండు రూపాయల నలబై తొమ్మిది పైసల్లో రెండు రూపాయల నలబై రెండు పైసలేమో స్థిరచార్జీ ట్రేడింగ్ మార్జిన్ ఏమో జీరో పాయింట్ జీరో సెవెన్ పైసాతో కలిపి యూనిట్ రెండు రూపాయల నలబై తొమ్మిది పైసలకి వచ్చేటట్టుగా ఇంకెటువంటి ఛార్జెస్ లేవు ఐఎస్టిఎస్ టిఎస్ ఛార్జెస్ ఏం లేకుండా ఒప్పందం కుదుర్చుకో అది కూడా ఇరవై ఐదు సంవత్సరాల పాటు విద్యుత్ సప్లై చేసేటట్టుగా సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సంబంధించి ఆదా అమౌంట్ మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు ఆదాయం సారీ ఆదా అయ్యేటట్టుగా ప్రభుత్వం కుదుర్చుకుంటే మొన్నీ మధ్య అమెరికాలో అదాని మీద ఒక కేసు నమోదైతే ఆ కేసుకి జగన్మోహన్ రెడ్డి గారికి లింకు పెట్టినటువంటి ఈ అంటే ఎల్లో మీడియా రెడ్డి గారి అదాని పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చేశాడంట అసలు వాళ్ళు పత్రికల్లో రాసిన మీరు వార్తలు చూస్తే పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఎల్లో ఎల్లో పత్రిక ఎలా వేసింది చూడండి జగన్ కు లంచం పదిహేడు వందల యాభై కోట్లు నిబంధనలు ఉల్లంఘించి అదానికి అనుమతి ఇచ్చేశారు అడ్డగోలు సమర్థన అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన సెకీ ఒప్పందంపై అభ్యంతరాలన్నీ తోచి ఐఎస్టిఎస్ ఛార్జీలు కట్టాల్సిందే అధిక ధరలు ఎందుకంటే అడ్డగోలు వాదన ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల నష్టం వచ్చేస్తుంది జగన్ అదాని జుగల్బందీ ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి రాష్ట్రానికి తీవ్ర నష్టం ఇలాంటి తప్పుడు రాతలన్నీ రాసి ఇప్పుడు అదే సెకీతో ఒప్పందం కరెక్ట్ అని చెప్పి ఇదే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలు తేల్చి చెప్పి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ని ఈ సంవత్సరమే కొనుగోలు చేస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకుని ఒప్పందాలు కుదుర్చుకున్నాడని చెప్పి గాలి వార్తలన్నీ ప్రచారం చేసి ఇంకొన్ని మీడియాలు అయితే వీళ్ళందరూ వేదికలు పెట్టేసి ఇంకొంతమంది అయితే అసలు ఎఫ్బీఐ ఇక్కడ రంగంలో దిగిపోయింది జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వచ్చేశారు అమెరికా జైలు ఎలా ఉంటదని ఫోటోలు మరి వేసి ఇష్టాన్ని అడ్డగోలు వార్తలు రాశారు కదా ఇప్పుడు మరి సిగ్గు ఎగ్గు లేకుండా మరి అదే ఒప్పందాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు అంటే డబ్బులు తీసుకుని కొనసాగిస్తున్నారా అదాని దగ్గర ఇప్పుడు మీరు లంచం తీసుకుని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ ఒప్పందాలను కొనసాగిస్తుందా మీరే చెప్పారు కదా ఎందుకంటే తక్కువకు వచ్చేసిందని మరి ఆ ఒప్పందాలను రద్దు చేసుకోండి రద్దు చేసి మరి తక్కువ రేటు కొనుగోలు ఎందుకు చేయట్లేదు అంటే మీరు చేసిందంతా తప్పుడు ప్రచారం మీ బతుకంతా తప్పుడు ప్రచారమే ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని పద్నాలుగు లక్షల కోట్లు అప్పయిందని ఈ రాష్ట్రం అడుక్కు దినిపోయిందని ఈ ఈ రాష్ట్రంలో అసలు ఏమీ లేవు మొత్తం అంతా రాష్ట్రం అంతా ఇదైపోయిందని మొత్తం ఏదైతే తప్పుడు ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా మొదటి నుంచి మీరు లక్ష కోట్లని తర్వాత నలభై వేల కోట్లని ఇష్టాను రీతిలో ఏదైనా తప్పుడు ప్రచారాలు చేశారో ఆ తప్పుడు ప్రచారంలో భాగంగా మొన్న అదాని మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించి కూడా మీ చేసిన తప్పుడు ప్రచారం